హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళ ఇబ్బందులు అయితే చెప్తాను, కష్టాలు. వాళ్ళు ఎంతో ఇష్టంతో అయితే టైలరింగ్ అయితే నేర్చుకుంటారు. నేర్చుకున్నాక వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరి బ్లౌజులు అయితే కుట్టాలనుకుంటారు కదా. వాళ్ళ అమ్మవి కానీ, అక్కవి కానీ, చెల్లెలివి కానీ, ఇంట్లో వాళ్ళవైతే కుడతారు. కానీ అది కరెక్ట్ వచ్చిందా లేదా తెలియాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే బ్లౌజ్ సరిపోయిందామా అంటే వాళ్ళు ఏం చెప్పలేక ఉంటారు. ఎందుకంటే నా కూతురు ఏమన్నా మనకి కరెక్ట్ బ్లౌజ్ కాలేదు అనుకుంటే కూతురు ఇబ్బంది పడుతుందేమో అని సరిపోయిందమ్మా అంటారు. ఆల్మోస్ట్ అందరు పేరెంట్స్ అలాగే, అక్క కానీ చెల్లెలు కానీ వాళ్ళు బాధపడకూడదు అని. అదే మనం వేరే వాళ్ళవి బ్లౌజులు తీసుకొని కుట్టినామనుకో తెలుస్తాయి అప్పుడు మనకి ఎక్కడ మనం మిస్టేక్ చేసినామా అనేది. కొత్త వాళ్ళు ఎవరైనా కుట్టాలి అనుకుంటే ఇంట్లో వాళ్ళకి కుట్టిన తర్వాత మనం ఎదుటి వాళ్ళ కస్టమర్స్ ఎవరిదో ఒకరు తెప్పించుకోవాలి ఫస్ట్ టైము. ఆ సిస్టర్ అక్క మేము కుడతాము బ్లౌజెస్, ఒకటి ఇవ్వండి, మీకు సెట్ అవుతేనే అమౌంట్ ఇవ్వండి అని అడగాల. మీకు బ్లౌజ్ సెట్ అయితేనే అమౌంట్ ఇవ్వండి అని అడిగితే వాళ్ళైతే కంపల్సరీ ఇస్తారు. చూద్దాము ఒకసారి ఎలా కుడుతుందనేసి తీసుకొని మనం కుట్టిన తర్వాత మాకు సరిపోలేదు అమ్మా బ్లౌజు అనేవాళ్ళు అనే కస్టమర్స్ కూడా ఉంటారు. డబ్బులు ఇవ్వాల్సిన పని లేదని ఎవరో ఒకరు ఉంటారు అలాగా, అందరూ అలా ఏం చేయరు. బ్లౌజ్ సరిపోయింది, ఎక్కడన్నా మిస్టేక్ అయితే చెప్తారు వాళ్ళు. మీరైతే సరిపోలేదంటే ఒకతూరు ఆ కస్టమర్ బ్లౌజ్ వేసుకొని చూడాలి మనం వేసుకునింది ఎక్కడ మనం మిస్టేక్ చేసినామా అనేది, ఎక్కడ ప్రాబ్లం చేసినామా, ఎక్కడ రాంగ్ చేసినామా అని చూసుకొని ఆ మిస్టేక్ని మనం కరెక్షన్ చేసుకోవాలి. ఎక్కడ మనకి భుజాల షోల్డర్స్ దగ్గర మిస్టేక్ చేసినామా, సంక ఆమ్ రౌండ్ దగ్గర రాంగ్ చేసినామా అనేసి. ఒక్కొక్కరు హ్యాండ్స్ దగ్గర రాంగ్ చేస్తారు. కొత్త వాళ్ళైతే హ్యాండ్స్ దగ్గర కుట్టేతోనైతే రాంగ్ చేస్తారు ఎక్కువ. ఆల్మోస్ట్ నెక్కుతోన కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టేసినారంటే భుజాలు అయితే జారిపోతాయి, అదొక మిస్టేక్ అవుతుంది. ఒక్కొక్కరు పర్ఫెక్ట్గా కుడతారు, కానీ ఏదో ఒక లోతు మనకి బ్లౌజ్ కరెక్ట్ సెట్ కాలేదని ఫీలింగ్. ముందు ఫ్రంట్ నెక్ కానీ కొంచెం తక్కువ తీసినారంటే టైట్గా అనిపిస్తుంది, మనకు టైట్గా బ్లౌజ్ అనేది సెట్ కాలేదు, ఈ పాప బాగా కుట్టలేదని తెచ్చుకోకూడదు. అది మిస్టేక్ ఎక్కడైందో చూసుకొని అది కరెక్షన్ చేసుకొని మనం నీట్గా పర్ఫెక్ట్గా కుట్టినామంటే ఇంకొకటి మనకి అదే కస్టమరు మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ ఇస్తారనమాట బ్లౌజులు. ఇలాంటి ఇబ్బందులన్నీ నేను కూడా ఫేస్ చేసినాను, అందుకే మీకు చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. ఇప్పుడైతే నేను మెయిన్ క్లాత్ మీద అయితే బ్లౌజ్ అనేది ఎలా కట్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఒక సిస్టర్ అయితే కామెంట్లో అడిగింది, మెయిన్ క్లాత్ మీద బ్లౌజ్ అనేది కట్ చేసి చూపి అక్క అనేసి. ఇక్కడైతే లెంత్ వచ్చేసి 14.5 ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టి అంతా 15 పెట్టినాను చూడండి. 15 పెట్టుకొని ఇలాగా స్కేల్తోన బాక్స్ టైప్ మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా చెప్తాను.
ఇక్కడ వచ్చేసి మనం లెంత్ సరిపోయిందా లేదా అనేసి మెజర్మెంట్ బ్లౌజే పెట్టి చెక్ చేసుకోవచ్చు. ఒకతూరి కరెక్ట్ వచ్చేసింది చూడండి. ఖర్చు కోసం అనేది ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. ఇక్కడైతే నెక్ వెడల్పు వచ్చేసి 2 పెట్టుకోవాలి చూడండి. మనకి భుజాలు జారుకోకున్నట్లు పర్ఫెక్ట్గా రావాలంటే 2 పెట్టుకోవాలి నెక్ వెడల్పు వచ్చేసి. ఇక్కడైతే షోల్డర్ చెక్ చేసుకున్నాము. షోల్డర్ పొడవు వచ్చేసి 2.5 ఉంది. నేను ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెడుతున్నాను చూడండి, అంతా కలిపి 3 పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 6 పెడుతున్నాను. బిగ్ సైజ్ ఉన్న వాళ్ళకైతే 6 పెట్టండి. స్మాల్ సైజు అంటే 30 కంటే చిన్న సైజులు 30 లోపల 29, 28 అలా సైజులు ఉన్న బ్లౌజులకు మటుకు 5.5 పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు అలా తెలియదనే వాళ్ళకి ఇలాగ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా చెక్ చేసుకోవాలి చూడండి. సంక ఆమ్ రౌండ్ దగ్గర నుండి కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకుంటే మనకి అనేది బ్లౌజ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. మనకి టేపు కొలతలు అలవాటు లేని వాళ్ళు మటుకు ఇలా చేసుకోండి. కొంతమంది టేప్ కొలతలు లేకున్నట్లు మామూలుగా అందాజుగా బ్లౌజ్ అనేది కట్ చేస్తుంటారు కదా, ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే 1 ఇంచుకి డౌన్ ఇచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడికి 2.5కి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. 2.5 మార్కింగ్ వేసుకొని ఇలాగా మార్కింగ్లని కలిపేసుకోవాలి. ఇలాగా చంకామ్ రౌండ్. మీకు అలా తెలియని వాళ్ళకైతే ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని నెక్ ఇక్కడ ఇలా పట్టుకోవాలి చూడండి. రౌండ్గా ఇలాగ ఒకటి చేయితోన ప్రెస్ చేస్తూ ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది ఎంతవరకు వచ్చేసింది మార్కింగ్ అయితే. ఇది చూపించినాను కదా, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇక్కడైతే స్టిచ్చింగ్ లేకి ఒక 1 ఇంచ్ ఉంటుంది. ఇప్పుడైతే మనం నెక్ డ్రాయింగ్ చేసుకున్నాము. నెక్ డ్రాయింగ్ చేసుకోవాలంటే ఇలా చూసుకోవాలి చూడండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా చూసుకొని ఇలా కింద మార్కింగ్ ఇలా వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచు వదిలేసుకొని పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు కరెక్ట్ మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా పెట్టేసి మనం ఇక్కడైతే నెక్ వెడల్పు వచ్చేసి కింద 2.5 పెట్టుకోవాలి. 2.5 అయినా పెట్టుకోవచ్చు, మనకు డీప్ సైజ్ బట్టి 3 అయినా పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం వెడల్పుగా కావాలనుకుంటే నేనైతే 2.5 పెట్టినాను చూడండి. ఇలాగా బాక్స్ టైప్ వేసుకోవాలి. బాక్స్ టైప్ వేసి మనం రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకున్నాము. ఇలాగా రౌండ్ అనేది నీట్గా నిదానంగా డ్రాయింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు అనేది నెక్ ఎంత పొడవు ఉందనేది చూపిస్తాను. నెక్ పొడవు అనేది 10 ఉంది చూడండి. కరెక్ట్ మనమైతే టక్స్ అయితే డ్రాయింగ్ చేసుకున్నాము. ఇలాగా భుజాల మధ్యలోన ఇలాగ డ్రాయింగ్ చేసుకోవాలి చూడండి. కరెక్ట్ ఇలాగ టేప్ పెట్టేసి ఇలాగ డ్రాయింగ్ చేసుకోవాలి టక్స్ అనేది. బ్యాక్ సైడ్ టక్స్ ఇలా వేసుకొని మనమైతే ఇక్కడైతే కొత్త వాళ్ళు అయితే కచ్చా ఇచ్చుకోండి కింది సైడు. ఇది పొడవు అనేది ఎంత ఉందనేది చూపిస్తాను. టక్స్ పొడవు అనేది 4 ఉండాలి చూడండి. ఇప్పుడైతే కటింగ్ చేసేస్తాము అంతా. డ్రాయింగ్ అనేది ఇలాగ నీట్గా వేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా కామెంట్లు అడగాలంటే తప్పకుండా అడగండి. ఇప్పుడైతే అంతా కట్ చేసేసినాం కదా. నెక్ అయితే నిదానంగా నీట్గా కట్ చేసుకోవాలి. మనకు రౌండ్ అన్నది పర్ఫెక్ట్గా రావాలి. నెక్ కట్ చేసేటప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేయకుండా కొంచెం నిదానంగా కట్ చేస్తే రౌండ్ అన్నది నీట్గా వస్తుంది చూడండి. నీట్గా వచ్చేసింది. ఇప్పుడైతే ఇది బ్యాక్ నెక్ బేస్ చేసుకొని మనం ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకున్నాము. ఇలాగ పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఇలాగా అంత అడ్జస్ట్మెంట్ చేసుకొని కింద అయితే మనం ఫ్రంట్ పార్ట్కి అయితే క్రాస్ బెల్ట్ వస్తుంది కదా, బ్యాక్ పార్ట్కి అయితే ఏముండదు. ఇక్కడ 1.5 ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలి. టేప్తో అయితే చూపిస్తాను. ఇక్కడ 1.5 ఇంచు ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ పిన్ను పెట్టుకోండి మీకు కంఫర్ట్గా ఉండేలాగా. ఇలాగా డ్రాయింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ మనం బ్యాక్ పార్ట్కి ఎలా కట్ చేసినామో సేమ్ అలాగ డ్రాయింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి సంక ఆమ్రౌండ్ దగ్గర అనేది షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు డ్రాయింగ్ చేసుకున్నాం కదా, అంతా కట్ చేసుకున్నాం నీట్గా. ఇలాగా అంత నీట్గా కట్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ అన్నది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెం బ్యాక్ సైడ్ అయితే డీప్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ అనేది డీప్ తక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం నెక్ అయితే డ్రాయింగ్ తీసుకున్నాము. ఇలాగా నిదానంగా నీట్ కట్ చేసుకోవాలి బ్లౌజ్ అనేది. ఇక్కడ నెక్ అనేది ఎంత ఉందో అనేసి మనం మెజర్మెంట్ బ్లౌజే పెట్టేసి డ్రాయింగ్ చేసుకున్నాము. నా చేతి వాటం ఉక్సు పట్టి దగ్గర నుండి ఉంది కదా, నేను ఉక్సు పట్టి తీసుకున్నాను చూడండి. ఇలాగా డ్రాయింగ్ చేసుకోవాలి.
ఇలాగా నీట్గా అంతా డ్రాయింగ్ వేసేసుకోవాలి. డ్రాయింగ్ వేసుకున్న తర్వాత చూపిస్తాను లెంత్ అనేది. పొడవు వచ్చేసి ఇదైతే 7.5 ఉంది చూడండి. ఫ్రంట్ నెక్ పొడవు అనేది 7.5 ఉంది. ఇక్కడ అనేది కొంచెం ఎగస్ట్రా ఖర్చు అనేది ఉంది కదా, అంతా కట్ చేసేద్దాం. ఇలాగా నెక్ అనేది నీట్గా నిదానం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ నెక్కి లోత్ అనేది తీసుకోవాలి కదా, ఎగస్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకొని లోత్ అనేది ఎంతసేపు తీసుకోవాలనేది చెప్తాను. మీకు చాక్ పీస్తో మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇంత ఇంత తీసుకోవాలి చూడండి లోత్ అనేది. ఇక్కడ 4 ఏళ్ళు వదిలేసుకొని మనం స్టిచ్చింగ్కి మన ఖర్చు కోసం ఎగస్ట్రా వదిలేసింటాం కదా, అది క్లాత్ అనేది వదిలేసుకొని ఇలాగా డ్రాయింగ్ గీసుకోవాలి. డ్రాయింగ్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఇంత కట్ చేసుకోవాలి చూడండి ఫ్రంట్ సైడ్. ఇదైతే ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయింది. కింద టక్స్ కోసం మనం డౌన్ ఇచ్చుకోవాలి కదా, ఇది ఎంత డౌన్ ఇవ్వాలని కూడా చెప్తాను. ఇక్కడైతే 1 ఇంచుకి డౌన్ ఇవ్వాలి, ఇక్కడైతే హాఫ్ ఇంచుకి డౌన్ ఇవ్వాలి. మీకు ఇలా తెలియదంటే మనం మెజర్మెంట్ బ్లౌజే పెట్టి డైరెక్ట్ చెక్ చేసుకున్నాము కరెక్ట్ ఉందా లేదా అనేసి. కరెక్ట్ భుజాల కానుంటే ఇలా చూసుకోవాలి చూడండి, టక్స్ వరకు చూసుకోవాలి. కింద పైన భుజాలకి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని షోల్డర్స్కి ఇక్కడ టక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోవాలి, దాని కిందికి ఒక మార్కింగ్ వేసుకోవాలి ఇలాగ హాఫ్ ఇంచుకి. ఎందుకంటే మనం ఖర్చు కోసం కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఉంటాం కదా, అందుకనేసి ఇలాగా క్రాస్గా వస్తుంది. క్రాస్ బెల్ట్ అనేది క్రాస్గా ఉంటే మనకి చెస్ట్ దగ్గర కరెక్ట్ కూర్చుంటుంది బ్లౌజ్ అనేది, కిందికి పైకి రాకున్నట్లు నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఓపెన్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడైతే front part back part complete అయిపోయింది కదా, ఓన్లీ హ్యాండ్స్ ఒకటి ఉంది. హ్యాండ్స్ అనేది ఉల్టా సీదా చూసుకొని మరి అంచు అనేది కట్ చేసుకున్నాము. ఇదైతే పెద్ద అంచు అనేది వచ్చేసింది హ్యాండ్కి అనేది. ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే కట్ చేసుకున్న విధంగా ఓపెన్స్ అటువైపు ఉండాలి, ఇలాగా క్లోజ్ మన వైపు పెట్టుకోవాలి చూడండి హ్యాండ్స్కి వచ్చేసి. ఇలాగా 4 ఫోల్డింగ్స్ కరెక్ట్గా చేసుకున్న తర్వాత ఒక పిన్ అయితే వేసుకోండి. ఇది ఇప్పుడైతే బ్లౌజ్ హ్యాండ్ పొడవు అనేది చెక్ చేసుకున్నాము. ఇది వచ్చేసి 10 ఉంది. ఈ సిస్టర్కి ఇంత అవసరం లేదంట, లెంతీగా ఉందంట హ్యాండ్ అనేది, కొంచెం తక్కువగా అంటే 6.5 పెట్టాలంట చూడండి. నేనైతే 6.5 అయితే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడి నుండి అంత కలిపి 6.5 పెట్టి ఇక్కడ నుండి ఇక్కడికి 7 పెట్టుకోవాలి చూడండి.
6.5 పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు కింద ఎగస్ట్రా అంతా 7 అవుతుంది. పైన ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ స్టిచ్చింగ్ లేక ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుంటే టోటల్ కింద నుండి పైన వరకు చెక్ చేసుకుంటే అంతే 7.5 ఉంది చూడండి. ఇలాగా స్ట్రైట్గా బాక్స్ టైప్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కింద కావాలనుకుంటే మీకు ఖర్చు లైను కింద కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఎంత పెట్టుకోవాలని చెప్తాను. సంక ఆమ్రౌండ్ అనేది 3 పెట్టుకోవాలి చూడండి. సంక ఆమ్రౌండ్ అనేది 3 పెట్టుకోవాలి. ఇంకా బిగ్ సైజు బ్లౌజ్ అయితే 3కి ఒక 2 లైన్స్ ఎక్కువ పెట్టుకోవాలి. అంటే 40 సైజ్ అలా ఆ సైజులో ఉన్నప్పుడు ఇక్కడైతే 2.5కి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని ఇలాగ డౌన్ ఇచ్చేసేయాలి. ఈ మార్కింగ్లకి కలిపేసుకోవాలి. ఇప్పుడు అనేది మనం బ్లౌజ్ కట్ చేసుకున్నాము. ఒక తురి కావాలంటే నేను చూపిస్తాను. ఇక్కడ అనేది లూజ్ అనేది మనం చెక్ చేసుకున్నాము ఫోల్డింగ్ చేసుకొని. మరి హ్యాండ్ లూజ్ అనేది ఇలా వస్తుంది చూడండి. ఇక్కడ 4 ఏళ్ళు అయితే ప్యాచెస్ పడతాయి. ఇది హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఉంది చూడండి. ఇలాగ డ్రాయింగ్ చేసుకునేదంతా నీట్ కట్ చేసుకోవాలి. వీడియో అన్నది స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడైతే ఎగస్ట్రా ఖర్చులు అనేది ప్యాచెస్ అయితే పడతాయి. ఇక్కడైతే ఇక్కడ అంచు అనేది ఉంటుంది కదా, ఆ అంచే అనేది మనం జాయింట్ చేసుకున్నాము, ప్యాచెస్ చేసుకున్నాము. ఇలా వస్తాయి కదా ప్యాచెస్. ఎలా కట్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఒక హాఫ్ ఇంచు ఎక్కువే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది కట్ చేసుకొని నీట్గా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా ఖర్చు ఎగస్ట్రా ఖర్చు అనేది కట్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా మీకోసం అనేది చూపిస్తున్నాను ఇంత ఇలా వస్తుంది అనేసి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనం లైనింగ్ ఎలా కట్ చేసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మెయిన్ పీస్ మీద అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసేసినాను. ఓన్లీ క్రాస్ బెల్ట్ ఒకటి, క్రాస్ బెల్ట్ దారాలు పట్టి ఒకటి కట్ చేసుకుంటే బ్లౌజ్ అన్నది కంప్లీట్ అయిపోతుంది. పైపింగ్ వేసేకి క్రాస్ పీసులు అనేది తీసుకోవాలి కదా. క్రాస్ బెల్ట్ అయితే నేను ఇంత కట్ చేసినాను చూడండి. క్రాస్ బెల్ట్ ఓన్లీ దారాల పట్టి. ఇక్కడ అన్నది బ్లౌజ్కి క్రాస్ పీసులు అనేది నేనైతే 1 ఇంచు మార్కింగ్తోన డ్రాయింగ్ గీసుకొని తీసుకోండి మీరైతే. నేనైతే అందాజుగా తీస్తున్నాను. ఇలాగా క్రాస్గా తీసుకుంటాను అన్నీ లైన్ వేస్ ఇలా కట్ చేసుకొని అన్నీ ఒకేసారి నీట్ కట్ చేసేస్తాను.
ఇలాగ అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. క్రాస్ పీసులు అనేది నేనైతే ఒక 4-5 తీసుకుంటాను. ఇవన్నీ క్రాస్ పీసులు అయితే తీసుకున్నాను చూడండి. పైపింగ్కి కొంచెం ఎగస్ట్రానే ఉంచుకుంటాను ఖర్చు కోసం అనేది. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం లైనింగ్ పీస్ మీద ఎలా కట్ చేస్తాననేది చూపిస్తాను. లైనింగ్ పీస్ మీద అయితే నేనైతే ఇలా కట్ చేసుకుంటాను చూడండి. ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకొని నీట్గా లైనింగ్ అనేది కట్ చేసుకుంటాను. ఈ సిస్టర్ అయితే 2 లైనింగ్ పీసెస్ అయితే ఇచ్చింది. మనకి ఒకటే బ్లౌజ్ పీస్ ఇస్తే తక్కువ వస్తుంది కదా. లైనింగ్ క్రాస్ బెల్ట్ కంట వెనకాల ప్యాచెస్ కంట అందుకు బ్లౌజ్ పీస్ ఒక్కొక్కరు అయితే కస్టమర్స్ ఒకటే బ్లౌజ్ పీస్ ఇచ్చి అడ్జస్ట్ చేసుకొని కుట్టమని చెప్తారు. హ్యాండ్స్ పైకి ఉంటే మటుకు అడ్జస్ట్ చేసుకొని కుట్టగలము. మనకి ఇలా కట్ చేసుకునేప్పుడు హ్యాండ్ పొడవు ఉన్నప్పుడు కట్ చేసుకొని కుట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మీరు కనుక లైనింగ్ తక్కువ ఇస్తే కరెక్ట్గా అడగండి, లైనింగ్ మాకు సరిపోదు, మేము స్టిచ్చింగ్ చేయడానికి కష్టంగా ఉంటుంది అనేసి. ఓన్లీ క్రాస్ బెల్ట్కి అయితే మనం ప్యాచ్ చేయగలం, కానీ హ్యాండ్స్కి అన్ని దాంట్లకి ప్యాచెస్ పడితే కొంచెం మనకి కుట్టడానికి కూడా ఎంతో లేట్ అవుతుంది. ఇంకా కొత్త వాళ్ళకైతే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది కుట్టడానికి. ఇలాగా క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్, ఉక్స్ పట్టి, దారాల పట్టి 2 పీసెస్ తీసుకుంటే సరిపోతాయి. వెనకాల మనం బ్యాక్ సైడ్ వేయడానికి పట్టి తీసుకోవాలి కదా, ఇదే సరిపోతుంది బ్యాక్ సైడ్ వేయడానికి. ఇప్పుడు చూడండి, ఒక జాకెట్ పీస్ అనేది సరిపోయింది దీనికి. ఓన్లీ హ్యాండ్కి అనేది ఇంకా హ్యాండ్స్కి అనేది పీసే మిగలలేదు కదా, హ్యాండ్స్కి అనేది సపరేట్ ఇచ్చేసినారు ఈ సిస్టర్ అయితే. నేనైతే కట్ చేస్తాను చూడండి హ్యాండ్స్కు. ఇప్పుడు అన్నది ఒక బ్లౌజ్ పీస్ అయితే కరెక్ట్గా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇదైతే ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ పీస్ తీసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాము. హ్యాండ్కు మనం కట్ చేసుకోవాలని ఇంకొక బ్లౌజ్ పీస్ కూడా సేమ్ ఇలాగే ఓపెన్స్ అటువైపు పెట్టుకోవాలి, క్లోజ్ మన వైపు పెట్టుకొని మనం కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇలాగా హ్యాండ్ అయితే పెట్టేసి మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే వదిలేసుకొని కట్ చేసుకోవాలి చూడండి ఇలాగా. హ్యాండ్కి అయితే సగం బ్లౌజ్ పీస్ అయితే పోయింది చూడండి, ఇంకా సగం అయితే మిగిలింది. ఇలా కట్ చేసుకుంటే మనకి ప్యాచెస్ పడుకోకున్నట్లు నీట్గా ఉంటుంది బ్లౌజ్ అన్నది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.